ఏపీ ఎన్నికల్లో ఈసారి మహిళా ఓటర్లే డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారబోతున్నారా? చాలా నియోజకవర్గాల్లో ఏ పార్టీ అభ్యర్థి గెలవాలన్నది వీళ్లే డిసైడ్ చేస్తారా? అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పోలింగ్ చూస్తే అది నిజమే అనిపిస్తోంది. ఏపీ ఎన్నికల్లో ఈవీఎంల్లో పోలైన ఓట్లలో పురుషుల కంటే మహిళల ఓట్లు 4,78,000 ఎక్కువగా ఉన్నాయి. ఏపీ ఎన్నికల కమిషన్ అధికారుల డేటా చూస్తే ఈసారి మహిళా ప్రభంజనం ఏ రేంజ్లో ఉందో అర్థమవుతుంది. ఏపీ అంతటా ఈవీఎంల్లో పోలైన ఓట్లు 3,33,00,000 ఉన్నాయి. వీటిల్లో పురుషులు 1,64,00,000 మంది ఉంటే మహిళలు 1,69,00,000 మంది ఉన్నారు. అంటే క్లాస్ మాస్ అన్న తేడా లేకుండా మహిళలు పోలింగ్ కేంద్రాలకు క్యూ కట్టారు. అర్ధరాత్రి వరకు క్యూ లైన్లలో ఉండి కూడా మహిళలు ఓట్లేశారు. ఈ పరిస్థితి చూస్తే నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపోటములను మహిళలే డిసైడ్ చేసే పరిస్థితుల్లో ఉన్నట్లు పెరిగిన ఓట్ల శాతం చూస్తే అర్థమవుతుంది. గత 5 ఏళ్లుగా వైసీపీ సర్కార్ మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోంది. ప్రతి పథకం కూడా వాళ్ల పేరునే ఇస్తోంది. మహిళల బ్యాంక్ అకౌంట్లకే నేరుగా డబ్బులు వస్తుండటంతో వారే కుటుంబ పెద్దలుగా మారిపోయారు. టీడీపీ, జనసేన ప్రకటించిన కూటమి మేనిఫెస్టోలో కూడా మహిళలను ఆకర్షించడానికి సూపర్ 6 పథకాలను చేర్చారు. తెలంగాణలో మహిళలను ఆకట్టుకుంటున్న ఫ్రీ బస్ సౌకర్యాన్ని ఏపీలో కూటమి మేనిఫెస్టోలో చేర్చారు. అమ్మఒడిని ఇంట్లో ముగ్గురు పిల్లలకు ఇస్తామని, మహిళలకు ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితమని ప్రకటించింది. ఇలా వైసీపీ, టీడీపీ పోటాపోటీ పథకాలతో మహిళా ఓటర్లను ఆకట్టుకోవడానికి ప్రయత్నించాయి. మహిళా ఓటర్లంతా తమ వైపే ఉన్నారని మొదటి నుంచి వైసీపీ చెబుతోంది. టీడీపీ కూటమి కూడా తమ పథకాలకు అట్రాక్ట్ అయి తమని గెలిపించడానికే పోలింగ్ కేంద్రాలకు మహిళలు పోటెత్తారని అంటోంది. నిజంగా మహిళలు ఏ పార్టీకి ఓటేశారో తెలియదు కానీ అన్ని నియోజకవర్గాల్లో మాత్రం వీళ్లే అభ్యర్థుల గెలుపోటములను డిసైడ్ చేస్తారని క్లియర్గా అర్థమవుతోంది.